సిద్ధపరుస్తున్నారు అన్నమాట. రాకడికి ప్రభు రాకడ వస్తుంది కదా, మనం సిద్ధపడదాం. సిద్ధపడకుండా ఒక్కసారి అంటే ఉగ్రత వచ్చి పడిపోయినప్పుడు మనం ఏం చేయలేం. కొంతమందికి చెప్తూ ఉంటాం, ఎగ్జామ్ వచ్చేస్తుంది చదవండి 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 అంటే ఈ సోషల్ మీడియా ఇవేం చేస్తుంది అంటే తర్వాత చూడొచ్చులే, ముందు రోజు చదువుకోవచ్చు, వారం ముందు ఉన్నప్పుడు నెల ముందు ఉన్నప్పుడు ఇంకా నెల ఉందనిపిస్తుంది. వారం ముందు చదివినా సరిపోద్ది, మిగిలిన వాళ్ళకి అయితే చేత కాదు కాబట్టి చదువుకుంటారు, మనకి చాలా స్ట్రాంగ్ కాబట్టి వన్ వీక్ సరిపోద్ది. వన్ వీక్ తర్వాత అదేంటంటే రెండు రోజులు సరిపోద్దిలే మనకి అని ఆ వేరే పనులు వ్యాపకాలు అన్నీ ఎక్కడ తీసుకెళ్తాయంటే వన్ నైట్ బ్యాటింగ్ అనమాట. వన్ డే బ్యాటింగ్లు ఉంటాయి. రేపు ఎగ్జామ్ అయితే ఆ రాత్రికి బాగోదు కాబట్టి ఆ రాత్రి చదువుతాం అనమాట. ఆ రోజు పుస్తకం తీస్తాం, కొత్త కొత్తగా వింత వింతగా ఉంటాయి, చదివినప్పుడు వచ్చినట్టు ఉంటాయి. గొప్ప విషయం ఏంటంటే చదివినా చూసినా చూసినా సరే వచ్చినట్టు ఉంటుంది, చూసినా సరే అంత వచ్చినట్టు. రాసేటప్పుడు ఏది గుర్తురాదు, అక్కడ అక్కడ తెలుస్తుంది అసలు బాధ అంతా ఎక్కడ బయటపడుతుంది అంటే ప్రశ్న చదివిన తర్వాత ఎంతకీ ఆన్సర్ గుర్తు, అదే నిన్న చదివినప్పుడు ఎంతో బాగా వచ్చింది కదా అనుకుంటే ఆ సమయానికి మాత్రం రాదు. ప్రభు రాకడ గురించి ఎంత సిద్ధపరుస్తూ ఉన్నప్పటికీ అది ఎందుకంటే అది ముందు జాగ్రత్త. మీరు సిద్ధపడకపోయినట్లయితే ఎత్తబడే గుంపులో ఉండరు అని చెప్పేసి.